నాపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తున్నామన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ జెడ్పీటీసీ గుండం నర్సయ్య. ముస్తాబాద్ మండల కాంగ్రెస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను పార్టీ మారితే జీర్ణించుకోలేని కొందరు బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని దుయ్యబట్టారు. తాను ప్రజా మనిషిని కాబట్టి సర్వే చేసి తనకు జెడ్పీటీసీ టికెట్ ఇచ్చారని, పార్టీ సిద్ధాంతం నచ్చక కాంగ్రెస్లో చేరానన్నారు. గులాబీ పార్టీ నా కుటుంబ సభ్యులకు ఎంబీబీఎస్ సీటు ఇచ్చిందని కామెంట్లు చేస్తున్న వారు బహిరంగ చర్చకు సిద్ధమా అని ప్రశ్నించారు. అది నిరూపిస్తే ముస్తాబాద్లో రెండింతల డబ్బులు చెల్లిస్తానని నర్సయ్య అన్నారు. ఇతర పార్టీల నేతలను పార్టీల మార్పుకు ప్రోత్సహించిందే బీఆర్ఎస్ అన్నారు. ఇప్పటికైనా గులాబీ నాయకులు తమ వైఖరిని మార్చుకోవాలని ఘాటుగా సూచించారు. ఈ సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు బుర్ర రాములు గౌడ్, కొండం రాజిరెడ్డి, ఆవునూరి గ్రామ శాఖ అధ్యక్షులు నవీన్, నాయకులు బోరిగంటి తిరుపతి, ఉచ్చిడి బాలరెడ్డి, ఏనుగు వేణు, చిన్ని అంజిరెడ్డి, ఆగుళ్ల రాజేశం, తాళ్ల విజయరెడ్డి, చంద్రమౌళి, రామ్రెడ్డి, లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మొన్ననే ఇరవై తొమ్మిది నాడు రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసిన తరుణంలో
అయిపోయినట్టు
ఎవరెవరో సోషల్ మీడియాలో అనవసరమైన కామెంట్లు పెడతా ఉన్నారు. కానీ నాకు బీఫామ్ ఇస్తేనే దాని మీదనే గెలిచి ఇట్లా చేసిరని అంటా ఉన్నారు.
అయిపోయినట్టుంది చూస్తా.
కానీ ఇవాళ నేను ఒక సొసైటీ చైర్మన్ను, ఒక ఉమ్మడి జిల్లాకు డబుల్ డైరెక్టర్ను, తర్వాత నీటి సంఘ చైర్మన్ మూడు టర్ములు గెలిచిన, తర్వాత జనరల్లో ఒక సర్పంచ్ కూడా గెలిచిన, ఇవన్నీ చూసి నన్ను సర్వే చేసుకొని టికెట్ ఇచ్చిర్రు తప్ప నేను ఒక నీళ్ళు అమ్ముకోనో ఒక మామూలుగా వ్యక్తిని ఏమి కాదు. అవన్నీ నా చరిత్ర తెలుసుకొని ఇంటెలిజెంట్ రిపోర్ట్ ద్వారానే నాకు మీరు టికెట్ ఇచ్చిర్రు. సరే, మీ టికెట్ ఇచ్చినందుకు మీకు అభినందనలు, నేను గర కాదంటలేను. కానీ ఇవల్ల నాకు మా అల్లునికి మెడికల్ సీట్ ఇచ్చినాం అనేది, కానీ మా అల్లుడు అనేటాయన మెరిట్లో సంపాదించిండు మెడికల్ సీట్ అనేది.
ముప్పై ఒకటో తారీఖు నాడు మండల కేంద్రం లోపల ఇతర పార్టీలకు సంబంధించినటువంటి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నాయకులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మా గ్రామానికి, ఆవునూరు గ్రామానికి సంబంధించిన జెడ్పీటీసీ ముస్తాబాద్ జెడ్పీటీసీ గుండం నరసన్న గారు పార్టీ రాజ్యం కాలం నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల కార్యకర్తగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. గ్రామంలో ఉన్నటువంటి గ్రామకు సంబంధించినటువంటి పదవులన్నీ చేసినటువంటి వ్యక్తి. మీరు ఆయన పైన సర్వే చేసి మరి జెడ్పీటీసీ టికెట్ ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది.